టిడిపి లో చేరిన శివరాజ్ నగర్ కు చెందిన నలభై ఐదు కుటుంబాలు దర్శి పట్ల పార్టీలోనే శివరాజ్ నగర్ టీడీపీకి చెందిన నలభై కుటుంబాలు నూట ముప్పై మంది ఓటర్లు దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచపల్లి శివప్రసాద్ సమక్షంలో వైఎస్ఆర్ సిపి డాక్టర్ బూచపల్లి శివప్రసాద్ రెడ్డి వీరందరికీ పార్టీ కలువ కప్పి పార్టీలోకి స్వాగతించడం జరిగింది ఈ కార్యక్రమంలో కరిపిరెడ్డి సుబ్బారెడ్డి బ్రహ్మయ్య దొంత ఏడుకొండలు పత్తుల చిన్న వెంకటేశ్వర్లు శ్రీరామ్ రెడ్డి రమణారెడ్డి రామకృష్ణ లాజర్ల ఆధ్వర్యంలో ఈ నలభై ఐదు కుటుంబాల వారు టీడీపీ నుంచి వైసీపీలోకి చేరినట్లుగా బ్రహ్మయ్య తెలిపారు na <laughs> sir Healthy क钱 कर दि अपर maior not

ಆ ಲೇಲಾ ಚೆನ್ನಾಗಿ ಇಗ್ಲಾಗಿ ಹೋಗ್ತಾನೆ ಆ ಆತನ ಆ ಪಾ ಪಾ ಆ ಐ ಮೀನ್ ಶಾಪ್ ಅದು